వద్దు నాయన, నాకు సూది వేస్తాను నాయన, వద్దు నాయన, వద్దు.
ఏ ఏం లేదు, ఉత్త ట్యాబ్లెట్లు లేవు, మందులు ఒకటే రాపిస్తాను రా.
సర్లే, మళ్ళీ నాకు చూడు ఇంజక్షన్ ఏపీ కుడుతు నువ్వు.
ఏపీ నేమిరు ఓన్లీ టానిక్ ఒకటే సార్తో రాపిస్తా.
సరే.
అయ్యో బాబు, ఏంది నీ బాధ? ఇట్రా పిలుచుకురా బాబు ఆయన్ని.
ఎప్పుడు మట్లా ఆడుకుంటా అంటాడు, చూస్తే కడుపు నొస్తుంది అంటాడు సార్. ఇంటికి పిలిచినా కూడా రాడు సార్, కడుపు నొప్పి అంట అంటాడు సార్. ఎప్పుడు ఆడుకుంటా అంటాడు సార్ మట్లోనే.
ఆయన అసలు అన్నం తిండా మట్టిలో ఆడుకుంటాడా? ఈ వయసులో కూడా మట్టిలో ఆడుకునేది ఏంది? ఏం ప్రాబ్లం నీకు?
మట్లో ఆడుకునే వయసుతో ఏం సంబంధమో? నాకు మట్లో ఆడుకోవాలంటే ఎంత ఇష్టమో తెలుసా? చిక్కు చిక్కు బుల్లా ఆడతాను, కొండలు చేస్తాను, ఇల్లులు కడతాను, గోడలు కడతాను, నేను గోడలు దూకుతాను, నేను మట్టితో ఎంత బాగా ఆడుకుంటానో తెలుసా మీకు? అవన్నీ మీకు తెలియదు ఏంది
సార్? మా వాని బుర్రే లేదు సార్, ఏం చిన్న చిన్న ఆటలు ఆడుకుంటాడు, ఇంత పిల్లలు మాదిరి ఎప్పుడు మట్లో ఆడుకుంటాడు సార్. ఏమైనా మందులు ఏంటి సార్ మా వానికి? ఎవరైనా చూసుకునే వాళ్ళన్నా అరుస్తారు సార్, ఇంత పెద్దగా అయినాడు ఎప్పుడు మట్ల ఆడుకుంటాడా అంటారు సార్. వీడికి చెప్తే విన్నాడు సార్, మీరైనా చెప్పండి సార్.
ఏ ఆపయా ఆపు. ఏంది పోయి మట్టిలో ఆడుకునేది చిన్నపిల్లల మాదిరి? నీకేమైనా సొగిలే తిక్క కాదు? కాలేజీకి ఏమైనా పోతానవా లేదా?
సార్ కాలేజీ ఏంది సార్, కార్మెంట్లోనే ఇరవై ఏళ్ళ నుండి కార్మెంట్లోనే ఉన్నారు సార్. రెండు టీచర్లు మారినారు, స్కూలు మారినాడు, కార్మెంట్ ఏబిసిడీలతోనే ఉండరా నాయనా ఉండు, నా గుండె ఆగేటట్లుంది నువ్వు నువ్వు చేసే పనులకి.
సార్? నా ఇంటి గుండె ఆగిపోయింది సార్, మీకు చేయండి సార్, ఫోన్ చేయండి సార్.
ఒరే ఒరే ఇది పెట్టుకొని నిన్రా, నువ్వు ఎక్కడ దొరికినావు మనకు? అది పెట్టుకొని నిన్ను నిలబడతా చూడు మీ నాయన గుండెకాయ. ఎడం పక్క చూడు, కుడి పక్క కాదు.
తీరా తీరా నాయనా.
ఉందా మీ నాయనకు గుండెకాయ?
కొట్టుకుంటుంది సార్, కొట్టుకుంటుంది.
ఉందా? అర్థమైంది బాబు. ఈ పిల్లానికి ఇండ్లూరు ప్రభాకర్ సార్ అని ఉంటాడు, ఆయన దగ్గర పిలిచిపోయి మందులన్నీ ఇప్పించు.
సార్
దో కరెంట్ షాక్ పెట్టాలా ఈయనకి, లేకపోతే రాడు.
కరెంటు పెట్టినా సార్, కరెంటు బిల్లులు ఎంత వస్తున్నాయి అనుకోండి సార్, అంత సోమత లేదు సార్ మాకు కరెంటు పెట్టించేదానికి. మీరేం చూడండి సార్.
మా నాకు కరెంట్ పెట్టి, నాకు ఒకసారైనా కరెంట్ పెట్టి నువ్వు. లేదు లేదు కరెంట్ పెట్టి నువ్వు పెట్టిస్తావా?
ఏ కరెంటు పెట్టింది ఏందిరా, లేరా లేరా, నువ్వేం పెట్టేద్దురా, నేను ఆ సార్ దగ్గర పోదాం రా అంది.
ఆ ప్లగ్లో పోయి నేనే ఏలు పెట్టాలా? లేదు సార్ని అడిగి పెడతానుండు నేను.
ఆ సార్ చెప్పినారు కదా, ప్రభాకర్ సార్ దగ్గర పోదాం రా, కరెంటు పెట్టిస్తా సార్ దగ్గర.
సార్ పెడతాను అన్నాడు కరెంటు.
ఆ సార్కి రాదు,
అయ్యో సార్ మీరు పెట్టరా కరెంటు?
రారు
సార్ మీరు పెట్టండి కరెంటు.
ఒరే నాయన నువ్వు బాబు పిలుచుకొని పో స్వామి, వీడు ఎక్కువసేపు ఉంటే నేను కరెంట్ షాక్ పెట్టించుకోవాల్సి వచ్చేటట్టుంది. కాదు, ఇంత శరీరం వచ్చింది, ఇంత బరువు అయినావు, ఇంత వయసు వచ్చింది, ఇప్పుడేంది ఇడుగో మట్టిలో ఆడుకునేది, ఇప్పుడేంది ఇడు పోయి కడుపు నొప్పి గిడుపు నొప్పి అని తిరిగేది? నువ్వు పోరా స్వామి, పోయి కరెంట్ పెట్టించుకోపో, పో లే పో
నాయనా మన తోటలో పెద్ద లైన్ పోయింది కదా, అదో నేను భయపడతానని అనుకుంటున్నావు కదా, నాకు తోడుగా నువ్వు కూడా రా, పెద్ద లైన్ ఇద్దరం కలిసి పట్టుకుందాము సరేనా?
రే రారా నాయన, బతికే నేను
లేదులే నాయనా,
పో పో
రారా రారా సార్ ఎందుకు
అదే సార్ని కూడా పట్టుకొని పోయి పెడదాం లైన్ మీద. సార్
నాకు అవసరం లేదు
రారా రారా
మీరు రాండి సార్, లైన్
పోరా,
రారా నాయన,
పట్టుకుందరు.
నాకు అవసరం లేదు పో.
రారా నాయన, వారు నాయన.
అయ్యో.
ఈ పిల్లోడు తెలివిలేని మాదిరి నటిస్తున్నాడు, చాలా ఎక్కువ తెలివి ఉంది చూడు. కరెంటు పెట్టంటే పోయి తోటలో పోయి వైర్లు పట్టుకుంటా అంటున్నాడు. వీడెక్కడ సద్దుడు?